USHODAYAM TELUGU NEWS CHANNELకు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలల్లా చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చినా, ఇక మరి అవి ఎట్లున్నాయో ఏం సంగతో ఓసారి చూద్దాం పారు మిత్రులారా. మరి ఇవాళనే మంత్రివర్గ విస్తరణ ఇక మొత్తం మీద ఒక ముహూర్తాన్ని అయితే ఖరారు చేసి ఇక 12:19 రాజ్భవన్లో ఈ కొత్త మంత్రులు మరి ప్రమాణ స్వీకారం చేస్తారట. ఇక ఈ ప్రమాణ స్వీకారం చేయాలంటే ముందుగా వీళ్ళ పేర్లు ప్రకటించాలి కదా. ఇక ఈ కార్యం మరి మొత్తం మీద ఇంకా కూడా ఎందుకో కానీ గోప్యంగానే ఉంచిరు. ఇక అసలు కథ ఏంటంటే మంత్రివర్గ విస్తరణలో దాదాపు మరి 6 ఖాళీలు ఉన్నాయి. మరి 6 ఖాళీలు ఉన్న వాటిని మరి కేవలము ఇగో ఇప్పుడు మరి ఇందులో ముఖ్యంగా 3 మాత్రమే భర్తీ చేస్తారు. ఇక చూడండి మిత్రులారు, 6 ఖాళీలు ఉన్నప్పుడు కేవలం 3 మాత్రమే భర్తీ చేస్తారు. ఇక ఇందులో ముఖ్యంగా ఏంటంటే మరి ఇందులో ఎస్సీలకి ఇవ్వాలి. మరి ఎస్సీలలో 2 ఉన్నాయి మళ్ళా. మరి మాల సామాజిక వర్గానికి ఒకరికి ఇవ్వాలి, మాదిగ సామాజిక వర్గానికి ఒకరికి ఇవ్వాలి. ఇక ఇంట్లో ఎవరికి ఇచ్చినా మళ్ళీ పంచాయతీ మోపైతుంది. కాబట్టి మరి వీళ్ళిద్దరికి సరి సమానంగా ఇవ్వాలి. ఇక మరి ఉన్నాయే మూడాయ్, ఎందుకంటే మొత్తం కలిపి 6 కానీ 6 మొత్తం చేస్తలేరు కదా. మరి బీసీలకు ఇవ్వాలన్నా, బీసీలు ఇవ్వక బీసీలకు మరి ఇందులో చోటు కల్పించలేదనుకో, ఇక సామాజిక న్యాయం ఎట్లయితుంది మళ్ళా? ఈ సామాజిక న్యాయానికి మళ్ళా దెబ్బ పడేటట్టున్నది. ఇక మరి ఇంకొక విషయం ఏంటంటే ఇక మైనార్టీల సంగతి అసలు ఇక మాట్లాడ వశంగా అన్నటువంటి పరిస్థితి. ఇక ఇప్పుడు ఎస్టీల పరిస్థితులే కొంత ఇబ్బందికరంగా ఉన్నది. ఎందుకంటే ఎస్టీలను కేవలం అందుబాటులో ఉండమంటారు కానీ మరి ఎస్టీ పేర్లను ఇంతవరకు ఇంకా కూడా ప్రకటించలేదు. ఇక చూడండి మిత్రులారు, ఇక మరి ఓసీల పేర్లు కొంతమంది వినబడుతున్నాయి. ఇప్పటికే పెద్ద తర్జన భర్జన చాలా పెద్ద ఎత్తున జరిగింది. మళ్ళొక్కసారి కూడా ఓసీల పేరు వినబడుతుంది కానీ ఎస్టీల పేరు వినబడతలేదు. ఇక చూడుర్రి మిత్రులారు, ఇక మొత్తం మీదనైతే మరి ముఖ్యమంత్రి గారు ఏమంటారంటే, మీరు అందరూ కూడా అందుబాటులో ఉండండి, అందరూ అందుబాటులో ఉండండి అని చెప్పి కొంతమంది మరి ఎస్సీ వర్గానికి చెందినటువంటి మరి ఎమ్మెల్యేలను అందుబాటులో ఉండమంటుండు, బీసీ వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలను అందుబాటులో ఉండమంటుండు, అదేవిధంగా ఎస్టీ మరి ఈ ఎమ్మెల్యేలను కూడా కొంత అందుబాటులో ఉండమని చెప్తున్నాడు. అందరినీ అందుబాటులో ఉండమంటున్నాడు, కానీ ఇక పేర్లు మాత్రం ప్రకటిస్తలేడు. మరి ముఖ్యంగా ఏంటంటే ఏది ఏమైనప్పటికీ కూడా మరి అందుబాటులో ఉండమన అనేది కొంత ఆశలు రేకెత్తిస్తున్నాయని చెప్పాలి. ఎందుకంటే మంత్రివర్గ విస్తరణ చాలా రోజుల నుండి వాయిదా పడుకుంటూ వస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఎందుకో కానీ మంత్రివర్గ విస్తరణను చాలా రోజులు మర్చిపోయింది. మనం ఇప్పటికీ చూస్తున్నాం, విద్యాశాఖ లేకనే లేకపాయే, అదేవిధంగా మరి హోంశాఖ లేకనే లేకపాయే, ఇట్లా కొన్ని ముఖ్యమైనటువంటి శాఖలకు మంత్రులు లేనటువంటి పరిస్థితి. మరి దీని మీద ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి మొత్తం మీద సామాజిక న్యాయం జరిగే విధంగా మరి ఈ విస్తరణ ఉంటుందట. ఇక మొత్తం మీద మరి ఇవాళ ఎవరి పేర్లు ఏం కథ అనేది ఇక మొత్తం మీద బయటపడేటువంటి అవకాశం ఉంది. ఇక చూడాలి మరి ఎట్లుంటుందో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కాళేశ్వరం అసలు క్యాబినెట్కు తెలియకుండానే ఈ కాళేశ్వరం నిర్ణయం జరిగింది అని చెప్పి ఇక తుమ్మల నాగేశ్వరరావు గారు అంటున్నటువంటి మాట. ఈ తుమ్మల నాగేశ్వరరావు అప్పట్లో కూడా మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈయన అక్కడ కూడా మంత్రి పదవి మళ్ళా ఇక నిన్న ఈయన పేరు కూడా వెళ్ళింది. ఇక ఈయన పేరు వెళ్ళే వరకు ఇప్పుడు ఏమంటుండంటే ఆయన అసలు కాళేశ్వరము దాని నిర్ణయము క్యాబినెట్ల చర్చ జరగనే జరగలేదు. అయితే ఇట్లా అబద్ధాలు ఆడుతున్నటువంటి హరీష్ రావు గారు మరి నిజంగానే ఈయనను అబద్ధాలు హరీష్ రావు అనవలసి వస్తుంది. లేని దాన్ని ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతుండు. అసలు ఈటల రాజేందర్ పేరు కానీ నా పేరు కానీ అందులో లేనే లేదు, కానీ హరీష్ రావు గారు మాత్రం ఉన్నారని చెప్తున్నాడు. ఈయన పచ్చి అబద్ధాల కోరు అని చెప్పి హరీష్ రావు మీద ఇక గట్టిగానే ఆగ్రహం వ్యక్తం చేసిండు ఇక తుమ్మల నాగేశ్వరరావు. ఇక చూడండి మిత్రులారు, ఇక మొన్ననేమో మరి ఈటల రాజేందర్ గారు కూడా ఏమన్నారంటే అది క్యాబినెట్ నిర్ణయమే అనేమో ఆయన అన్నాడు. మరి ఆయన ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చి బీజేపీ చేరాడు. మరి అప్పుడున్నటువంటి ఈ తుమ్మల నాగేశ్వరరావు అప్పుడు ఆయన కూడా బీఆర్ఎస్లో ఉండే, మరి ఇప్పుడు ఈయన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు, ఈడ మంత్రి పదవికి వచ్చిండు. అయితే ఒక ఆయననేమో నేను లేనే లేనని అంటాడు, ఒక ఆయననేమో అసలు వాస్తవంగా అసలు దానికి సంబంధమే లేదు, క్యాబినెట్కి సంబంధమే లేదని ఒక ఆయన అంటాడు. అంటే ఇక చూడండి మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ కూడా కేసీఆర్ అదేవిధంగా హరీష్ రావుకు వీళ్లకు మాత్రమే తెలుసు అసలు కథ, అసలు మతలాబ్ అంతా వీళ్ళ దగ్గరనే ఉన్నది, అనవసరంగా దీన్ని రాద్ధాంతం చేస్తున్నారని చెప్పి ఇక నిన్న మాట్లాడుకోవచ్చు. ఇక చూడాలా మరి, ఎందుకంటే కమిషన్ చాలా గట్టిగానే ఉచ్చు బిగిస్తుంది. ఇక ఇప్పుడు వీళ్లకు మొత్తం మీద భయం మొదలైంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక బండారు దత్తాత్రేయ మరి ఈయన యొక్క జీవిత పుస్తకాన్ని ఇక బ్రహ్మాండంగా రచించారు. ఇక మొత్తం మీద దీని మీద ఆత్మకథనట. బండారు దత్తాత్రేయ గారి ఆత్మకథ పుస్తకావిష్కరణ కోసం మాజీ రాష్ట్రపతి గారైనటువంటి రామ్నాథ్ కోవింద్ గారు ఇక నిన్న హైదరాబాద్ చేరుకున్నారు. ఇక రామ్నాథ్ కోవింద్ గారికి ఈటల రాజేందర్ గారి ఇంట్లో ఒక తేనేటి విందు కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇక మొత్తం మీదనైతే బండారు దత్తాత్రేయ లాంటి వాళ్ళు బీజేపీ పార్టీలో చాలా క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తిగా ఒక అరుదైనటువంటి గౌరవం అయితే ఆయనకున్నది. ఎందుకనంటే బండారు దత్తాత్రేయ గారు హైదరాబాద్ రామ్నగర్ బస్తీలలో చిన్న పిల్లోడి కానించి అందరూ ఆయనను ఆప్యాయంగా పిలుచుకుంటారు, దత్తన్న దత్తన్న అని. ఆయన అంత పెద్ద లీడర్ అయినా కానీ ఒక సామాన్య వ్యక్తిలాగా ఇప్పటికీ కొన్ని చోట్లకు నడుచుకుంటూనే పోతాడు. పెళ్లిళ్ళు పేరంటాలు అయితే పెద్ద ఆర్భాటాలు ఉన్నాయి ఆయన. అతి సామాన్య వ్యక్తిగా ఉండే అటువంటి వ్యక్తులలో ఆయన ఒకరు. కాబట్టి పార్టీలకు అతీతంగా ఆయనతో కలిసి నడవడానికి చాలా మంది ఇష్టపడతారు. ఎక్కడ కూడా హంగు ఆర్భాటాలు చేయడు. ఒక గొప్ప రాజకీయ లక్షణం ఉన్నటువంటి వాళ్ళు కేవలం కమ్యూనిస్టు పార్టీలనే కాదు, ఇట్లాంటి పార్టీలు కూడా ఉంటారని చెప్పి నిరూపించినటువంటి ఒక గొప్ప మహానుభావుడు బండారు దత్తాత్రేయ గారు. కాబట్టి మరి ఆయన ఆత్మకథ పుస్తకానికి మరి ఈరోజే మరి ఆత్మకథ పుస్తకాన్ని అయితే మరి ఆవిష్కరణ కోసం ముఖ్యమంత్రి గారితో పాటు మరి మాజీ రాష్ట్రపతి గారు ఇంకా అనేక మంది మరి కేంద్ర మంత్రులు కూడా పాల్గొనేటువంటి అవకాశం అయితే ఉన్నదట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కోవిడ్ గట్టిగానే ఇక వ్యాపిస్తున్నటువంటి సందర్భంగా ఇక మన ప్రభుత్వం కూడా దీని మీద మంచిగానే కొరడా ఇక జులిపించేటువంటి అవకాశం అయితే గట్టిగానే ఉన్నది. ఎందుకంటే ఇప్పటికే ఆరోగ్య శాఖ దీని మీద అప్రమత్తమైంది, అన్ని ఔషధాలను అందుబాటులో కూడా ఉంచింది. ఇక ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఏమైనా జ్వరాలు కనుక ఏమైనా ఇంట్లో ఎవరికైనా అనారోగ్యం ఉన్నట్టయితే మీ సొంత వైద్యం తీసుకోకుండా వెంటనే మరి ప్రభుత్వ దవాఖానాలకు పోయి టెస్టులు చేయించుకోర్రి. ఆ టెస్టులు చేసుకోవడం వల్ల మీకు మందులు కూడా ఉచితంగానే పంపిణీ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అది జలుబు కానీ లేకుంటే జ్వరం కానీ ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా మరి సమీపంలో ఉన్నటువంటి ఆరోగ్య కేంద్రానికి వెళ్ళి పరీక్షలు చేసుకోవడం మంచిదని చెప్పి ఇక ఆరోగ్య శాఖ అంటున్నటువంటి మాట. మొత్తం మీదుగా వాళ్ళు అంటున్నది కూడా మన మంచి గురించే కాబట్టి మరి వచ్చేటువంటి మరి కోవిడ్ కూడా కేసులు పెరుగుతున్నాయట, కాబట్టి అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నేడు రేపు ఇవాళ రేపట ఇక చాపమందు ప్రసాదం ఉబ్బసం రోగులు కొంతమంది ఉంటారు కదా, ఇక మృగశిర కార్తీ సందర్భంగా ప్రతి సంవత్సరం మరి బత్తిని సోదరులు కొన్ని ఏళ్ల నుంచి ఈ విధమైనటువంటి చేప మందు ప్రసాదం చేస్తున్నారు. 1.5 లక్షల చేప పిల్లలతోని మరి ఈ కార్యం మొదలు పెడుతున్నారట. ఇక నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో, అదేవిధంగా సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో కూడా మరి ఈ ఉదయం 9 గంటలకు మరి మన స్పీకర్ గారు అయినటువంటి గడ్డం ప్రసాద్ గారు మరి ప్రారంభం చేస్తున్నారు. మరి ఇవాళ రేపు మరి ఈ చేప ప్రసాదం అయితే కొనసాగుతుందట. దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్లకు కొన్ని స్వచ్ఛంద సంస్థలు వాళ్ళ తిండి తిప్పలకు కావాల్సినటువంటి కొన్ని స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఆసక్తి గల వాళ్ళు పోయి ఇక తీసుకోవచ్చు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక బీజేపీ అంటేనే మొత్తం మీద ఒక రిగ్గింగ్ పాల్పడేటువంటి పార్టీ అని చెప్పి ఇక రాహుల్ గాంధీ గారు అంటున్నటువంటి మాట. ఇక ఆయన ఏమంటుండంటే మామూలు రిగ్గింగ్ కాదు, మహా రిగ్గింగ్. ఈ మహా రిగ్గింగ్కు పాల్పడేటువంటి వాళ్ళు ఇవాళ తొండిగా గెలిచేటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారు ఈ దేశంలో అంటే వాళ్ళు బీజేపీ. ఇవాళ రాష్ట్రంలో విజయం కోసం మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకునేటువంటి అలవాటు కేవలం బీజేపీకి మాత్రమే ఉంది ఈ సాంప్రదాయం. అదేవిధంగా ఇక మహారాష్ట్రలో జరిగినట్టు రేపు బీహారు రాష్ట్రంలో కూడా గదే జరుగుతుందని చెప్పి ఇక రాహుల్ గాంధీ గారు అంటున్నటువంటి మాట. మొత్తం మీద రిగ్గింగులు, మ్యాచ్ ఫిక్సింగ్లతోనే వీళ్ళ గెలుపులు ఉంటాయి తప్ప నిజంగా ప్రజలు ఓట్లు వేసినటువంటి ఓట్లతో వీళ్ళు గెలవరు అని చెప్పి ఇక ఆయన అంటున్నటువంటి మాట. ఎందుకంటే పాపం ఆయనకు కూడా ఓపిక నశించిపోయినట్టు, పాపం 50 ఏళ్ళు దాటినాయి కదా, ఎన్నడు కావాలి నేను కూడా ప్రధానమంత్రి అని పాపం చాలా ఆశలు పెట్టుకున్నాడు. పాపం ఎందుకో ఏమో కానీ పాపం పెళ్లి కూడా లేదు చేసుకోకుండా ప్రధానమంత్రి అయినాకనే దండలు మార్చుకుందాం అనుకున్నాడు. కానీ మరి ఆ యోగ్యత ఉన్నదా లేదా కొంత అనుమానం అయ్యేటే అందరికి ఉన్నటువంటి పరిస్థితి. ఇక మరి చూడాలి, మొత్తం మీద చాలా నిరుత్సాహపడుతుంది రాహుల్ గాంధీ గారు. ఇక ఏది ఏమైనప్పటికీ ఆయన అనడంలో ఆయన మాటలోనే అర్థమైపోతుంది. ఇక మొత్తం మీదనైతే ఇక మరి ఫిక్సింగ్లు, మ్యాచ్ ఫిక్సింగ్లు కాదు, మ్యాచ్ ఫిక్సింగ్లు, రిగ్గింగ్లు, ఇక గివే వీళ్ళ పని, బీజేపీ గెలుపు అంటేనే గిది అని చెప్పి ఆయన మాట్లాడుకుంటూ వచ్చాడు. ఇక చూడాలి ఎట్లుంటుందో ఏమో కానీ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఈ 15-20 రోజుల నుంచి మొత్తం ఎక్కడ చూసినా కానీ కూడా, ఏ పత్రికలు చూసినా, ఏ సామాజిక మాధ్యమాల్లో చూసుకున్నా, ఏ పేపర్లు టీవీలలో చూసుకున్నా మొత్తం కూడా మావోయిస్టుల ముచ్చటే వెళ్తుంది. మావోయిస్టుల ముచ్చట కర్రెగుట్టలల్లా జరిగేటువంటి ఏదైతే కాల్పుల విషయానికి వస్తే ఈ మధ్య కాలంలో బీజాపూర్, ఛత్తీస్గఢ్ అనే పేరు పెద్ద సంచలనంగా మారిపోయింది. రోజుకొక ఎన్కౌంటర్ జరుగుతూనే ఉంది. మరి ఈ ఎన్కౌంటర్లో అధికంగా చనిపోయేది ఎవరు అని అంటే నష్టం జరిగేది మొత్తం కూడా మళ్ళా నక్సలైట్లే. మరి నిజంగా వీళ్ళు మరి ఎదురెదురు వాడి కొట్లాడినటువంటి మరి కాల్పుల్లో చనిపోయినటువంటి నక్సలైట్లా లేకుంటే ఇలా పట్టుకొని కాల్చిరా అనేది ఇప్పుడు పెద్ద అనుమానంగానే ఉన్నది. ఎందుకంటే దీని మీద అసలు అనుమానం రావడానికి గల కారణాలు చూసుకున్నట్టయితే కర్రగుట్టలలో కుమ్మింగులు మొదలుపెట్టిన తర్వాత డ్రోన్ కెమెరాలు పెట్టి, హెలికాప్టర్లు పెట్టి మరి దాదాపు 50,000 పోలీసు బలగాలను దించి మొత్తం జల్లెడ పట్టి అందులో అక్కడక్కడ కొన్ని సంఘటనలు జరిగినాయి, కొంతమంది నక్సలైట్లు కూడా చనిపోయి, ఆ చనిపోయినటువంటి నక్సలైట్లను మరి కుటుంబాలకు అప్పచెప్పకుండా, మరి కుటుంబాలకు రేపు అప్పచెప్తున్నాం మాపు అప్పచెప్తున్నాం అని చెప్పి ఇట్లా కాలయాపన చేసి ఓ వారం 10 రోజులు మార్చరీలో అట్లనే పెట్టి కనీసం పోస్ట్ మర్డర్ చేయకుండా అట్లనే పెట్టుకొని కాలయాపన చేసి మరి అక్కడ మార్చరీకి వచ్చినటువంటి ఎవరైతే ఆప్తులు ఉన్నారో, కుటుంబ సభ్యులు ఉన్నారో, ఎవరైతే బంధు పరివార్యం ఉన్నారో, ఎవరైతే ప్రజా సంఘాలు ఉన్నారో వీళ్ళకి ఎట్లాంటి సమాచారం ఇవ్వకుండా శవాలను తగలబెట్టారు. నిజంగా ఇది ప్రజాస్వామ్యానికి చాలా విరుద్ధం, ఇది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి చర్య. అసలు పోస్ట్ మర్డరే చేయకుండా కాల్చివేయడానికి గల కారణాలను ముఖ్యంగా మరి ఎవరైతే కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలకు ఈ శవాలు ఇవ్వకపోవడం అనేది పెద్ద చర్చనీయమైనటువంటి అంశం. ఇక దాని తర్వాత వరుసగా అనేక ఎన్కౌంటర్లు జరుగుతూనే ఉన్నాయి. ఆ ఎన్కౌంటర్లో మరి అత్యధికంగా అగ్రనాయకత్వం ఒక సంబాల లాంటి వాళ్ళే కానీ, లేకుంటే నిన్న జరిగినటువంటి మరి సుధాకర్, చర్చల సుధాకర్ అయితేనేది, ఇక ఇప్పుడు బండి ప్రకాష్ కూడా ఉన్నాడు అని అంటున్నారు. ఇట్లా చాలామంది మరి ఫోటోలలో వీళ్ళని చూసినప్పుడు ఖచ్చితంగా వీళ్ళపై విషప్రయోగం జరిగింది, వీళ్ళను నిరాయుధులుగా పట్టుకొని కాల్చి చంపినట్టుగా కనిపిస్తుందని చెప్పి పౌర హక్కుల సంఘాలు అంటున్నటువంటి మాట. ఇక నిన్న మొత్తం మీదనైతే మరి పౌర హక్కుల సంఘాలు కూడా నిన్న ఒక మాట ఏమన్నాయంటే, ఇక మావోయిస్టులతోని చర్చలు జరపాలి, అయితే అరెస్ట్ అయినటువంటి మావోయిస్టులను వెంటనే కోర్టుకు హాజరుపరచాలి, ఆపరేషన్ కాగారుపై న్యాయ విచారణ జరిపించాలని చెప్పి పౌర హక్కుల సంఘం నేత అయినటువంటి మరి గడ్డం లక్ష్మణ్ గారు అంటున్నటువంటి మాట. అందులో నిన్న ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన మాట్లాడడం జరిగింది. ఇక వామపక్ష పార్టీలన్నీ కూడా దీనికి మద్దతు కూడా ఇచ్చినాయి. వాళ్ళు కూడా ఖచ్చితంగా ఆపరేషన్ కాగారును వెంటనే నిలిపివేయాలని చెప్పి ఇక వాళ్ళు కూడా డిమాండ్ చేసి, ఇక ఇంకొక విషయం ఏంటంటే, ఇక ఈ మధ్య కాలంలో కర్రెగుట్టలలో ఎవరైతే మరి భారీ బలగాలతోని యాక్షన్లు చేసిర్రో, ఇక ఆ పోలీసులతోని, పోలీసు అధికారులతోని, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి గారితోని, అక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులతోని అమిత్ షా గారు సమావేశమై మరి ఆ దాడిలో పాల్గొన్నటువంటి ఎవరైతే కానిస్టేబుల్ ఉన్నారో వాళ్ళతో కూడా కలిసి ఒక మీటింగ్ పెడతారట. పెట్టి మీరు బ్రహ్మాండమైనటువంటి ఆపరేషన్ నిర్వహించిర్రు, మీరు బ్రహ్మాండంగా నక్సలైట్లను పట్టుకొని కాల్చి చంపిర్రు, కాబట్టి మీకు గట్టిగా నేను నజరానా కూడా నేను ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తా అని చెప్పి వాళ్ళ భుజాల మీద చెయ్యిలేసి వాళ్ళతో ఒక విందు కూడా ఏర్పాటు చేసుకుంటాడట. ఇక రేపో మాపో ఆ కార్యం కూడా మొదలు పెట్టుకుంటాడట ఇక అమిత్ షా గారు. చూడు ఎట్టుందో కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ముఖ్యంగా ఇక సరదాగా స్నానానికి వెళ్ళినటువంటి ఒక 6 మంది పోరలు. ఈ పోరలు మామూలు పోరలు కదా, అంతా 18 ఏళ్ళ లోపు ఉన్నటువంటి ఒక 6 పోరగాళ్ళట. ఏడికి పోయి వీళ్ళు మేడిగడ్డ బ్యారేజ్ కాడికి పోయి తానాలు చేద్దామని చెప్పి అలా దుంకిరట బ్యారేజ్లో. ఇక అది మొత్తం మీద కొంత ఉధృతంగా ప్రవహించడంతో పాపం 6 కొట్టుకపోయారు. అందులో ఇద్దరైతే తండ్రి ముందరనే పిల్లలు కొట్టుకపోతుంటే తండ్రి తల్లడిల్లిపోయిండట. ఎంత ప్రయత్నం చేసినా కానీ కూడా దొరకలేదట. చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే ఇవాళ ఈ ఆరుగురు పిల్లలు మేడిగడ్డ బ్యారేజు స్నానానికి వెళ్ళి, సరదాగా స్నానం చేయడానికి వెళ్ళి మృత్యువాత పడ్డటువంటి విషయం చాలా బాధాకరమైనటువంటి విషయం. మిత్రులారా, మరి ఇంకా 4 రోజులు అయితే ఇక స్కూళ్ళు మళ్ళీ ఓపెన్ అయితే జర మీ పిల్లల్ని కనిపెట్టుకొని ఉండ్రి. ఈ చెరువులకు, బావులకు, మరి ఈ విధాల నదులు ఏవైతే ఉంటాయో, ఎందుకంటే ఈత వస్తే మంచిదే, ఓసారి ఈత వచ్చినా కానీ కూడా ఏం చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రమాదం జరగక ముందుకే జాగ్రత్త తీసుకోవడం మంచిదని మరి అందరూ అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఈయన గురించి చెప్పాలంటే కొద్దిగా ఇబ్బందికరమే ఉంది కానీ చెప్పక తప్పలేదు. ఇక తుమ్మల నాగేశ్వరరావు ఈయన ఆల్ టైమ్, ఈయన ఏమంటారు అంటే నిజంగా ఆల్ పార్టీ లీడర్ అటు ఈయన. తుమ్మల నాగేశ్వరరావు అంటే ఆయన ఆల్ పార్టీ లీడర్. ఈయన ఈ రాష్ట్రంలో ఎన్ని పార్టీలు ఉన్నాయో అన్ని పార్టీలతోని ఈయనకి ఎప్పుడు ఏ పార్టీ అధికారంలో పోతే అందులోకి జంప్ అవుతాం, ఈయనకున్న అలవాటే కదట. ఈ తుమ్మల నాగేశ్వరరావు కోసం నిజంగానే ఒక స్పెషల్ స్టోరీ చేయాలి మనం. ఈయన అనంగా ఇంకో ఆయన ఉండే, ఆయన పేరు ఉండే, నేను పెద్ద సీనియర్ని అని బాగా ఏతులు కొడుతుంటాడు, ముసలోడు అయ్యిండు. కేశవరావు కాంగ్రెస్ పార్టీలో కేశవరావు, ఇప్పుడు ఆయన బిడ్డ మేయర్. వీళ్ళ పని అంతా ఏంటంటే ఇప్పుడు తండ్రికి వచ్చిన పోలికలే బిడ్డకు కూడా వచ్చినాయి. తండ్రి ఎట్లయితే జెండాలు మార్చిండో ఇక ఈమె కూడా ఏం చేసింది, బీఆర్ఎస్లో ఉండి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చింది. వీళ్ళంతా పూట కోసం పనిచేసేటోళ్ళు. మానవత్వాలు, వీళ్ళకు మంచితనము, మానవ విలువలు అనేటివి ఉండవు వీళ్ళకి, ఎందుకనంటే వీళ్ళకి ఎంతసేపు వీళ్ళ సొంతంగా వీళ్ళ పబ్బం గడవాలి. కాబట్టి వీళ్ళ పని ఏంటంటే మురికి కాలువల ఒర్రురా అంటే పొర్రుతారు. వీళ్ళకు పెద్ద రాజకీయ లక్ష్యం అనేది ఏమి ఉండదు. ఇలా మనం మాట్లాడుకుంటున్నట్టయితే రేపు నిజంగానే బీజేపీ అధికారంలోకి వస్తే ఇక వీళ్ళు పోయి మళ్ళీ అలానే ఉంటారు. ఈ తుమ్మల నాగేశ్వరరావు అండనే ఉంటాడు, ఈ కేశవరావు అండనే ఉంటాడు, కేశవరావు బిడ్డ కూడా మళ్ళీ పోయి బీజేపీలో చేరుతుంది. ఇది అక్షర సత్యం. మీరు ఒకసారి ఆలోచన చేయాలి. వీళ్ళు గోడ మీద పిల్లులబ్బా. ఈ గోడ మీద పిల్లులతో అతి ప్రమాదకరమైన విషయం ఏంటంటే వీళ్ళని అసలు నమ్మరాదు మనం.
వీళ్ళకు లక్ష్యం ఉండదు. ఇప్పటికీ కొన్ని గ్రామాలలో మనం చూస్తే పరిశాన్ అయితే ఏంటంటే, వాడు 50 ఏళ్ళ ముసలోడైనా సరే నేను సచ్చదాకా కాంగ్రెస్ పార్టీకే వేస్తా అంటాడు. వాడు 60 ఏళ్ళ దగ్గరకు వచ్చినా సరే నేను సచ్చదాకా నేను కమ్యూనిస్ట్ పార్టీకే వేస్తా అంటాడు. ఇంకో దానికి ఏ రాదు. కొడుకు మారని, లేకుంటే బిడ్డ మారని, ఎవరెన్ని పార్టీలు మారినా సరే కానీ వాళ్ళు మాత్రం అరే నీ ఓటు నువ్వు వేసుకోరా భయ్, నేను మాత్రం గదానికి వేస్తా అంటాడు. వాళ్ళలో మంచి నిజాయితీ ఉంటుంది, వాళ్ళకు నమ్మకం ఉంటుంది. అట్లా ఈ నాయకులకు మాత్రం ఉండదు. ఎందుకంటే వీళ్ళంతా రెడీమేడ్, వీళ్ళ అవసరాల కోసం రాజకీయాలకు వచ్చారు. వీళ్ళు రాజకీయాలతో బిజినెస్ చేయాలనుకుంటారు. కాబట్టి వాళ్ళ లక్ష్యం అంతా ఏంది అని అంటే రాజకీయాలను తమ సొంత ప్రయోజనాల కోసం వాడుకోవాలి, పదవులు పంచుకోవాలి, పైసలు పంచుకోవాలి, పరపతి పంచుకోవాలి, అందిన కాడికి దోసుకోవాలి. ఇంకో ఇది వీళ్ళ పని. కాబట్టి మిత్రులారా, ఇక ఈ మాట నేను అంటున్నది కాదు, ఎవరంటున్నారంటే కేంద్ర మంత్రి గారైనటువంటి కిషన్ రెడ్డి సార్ అంటున్నాడు. ఎవరిని అంటున్నాడు? తుమ్మల నాగేశ్వరరావు గారిని అంటున్నాడు. ఆయన ఏమంటున్నాడు? తుమ్మల గారు మీరు ఆల్ పార్టీ లీడర్, ఓ బోర్డు పెట్టుకోరు, మీరు ఎన్ని పార్టీలు మారుతారు, ఎన్ని పార్టీలలో మీరు మంత్రులుగా మీరు పదవోన్నతులు పొందుతారు. ఇవాళ మీరా ఇవాళ ఈటల రాజేందర్ కోసం మాట్లాడేటువంటి నైతిక హక్కు నీకున్నదా అని మాట్లాడు. ఎందుకంటే కాళేశ్వరం మీద జరిగేటువంటి జగడంలో ఈ మాట మాట్లాడవలసి వచ్చింది. కాబట్టి కిషన్ రెడ్డి గారు చాలా ఘాటైనటువంటి వ్యాఖ్యలు అయితే చేశారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో మామూలుగా ఆటో డ్రైవర్, ఇక ఈ ఆటో డ్రైవర్ల కోసం మరి ప్రభుత్వం ఒక శుభవార్త తెలిపింది ఏంటంటే, ఇక మొత్తం మీద ఓఆర్ఆర్ లోపట దాదాపుగా 65,000 ఆటోలకు అనుమతి ఇచ్చింది. ఓఆర్ఆర్ లోపల 65,000 ఆటోలకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. మరి ఈ అనుమతులు కూడా ఎట్లిచ్చిందంటే కొన్ని షరతులతో కూడినటువంటి అనుమతులు ఇచ్చింది. ఆ అనుమతులు ఏందనంటే, ఆ షరతులు ఏందనంటే అవి ఖచ్చితంగా ఎల్పిజి, సిఎన్జి అయి ఉండాలి, లేదా ఎలక్ట్రిక్ విద్యుత్ వాహనమై ఉండాలి. అట్లా ఈ ఆటోలకు మాత్రమే మరి ఓఆర్ఆర్ లోపల 65,000 ఆటోలకు హైదరాబాద్లో మరి నడుపుకునేందుకు అనుమతినైతే ఇచ్చింది. ఇక ఇది కూడా ఒక గొప్ప అవకాశమే అనుకోవాలి. ఎందుకంటే మొన్నటిదాకా ఆటోలకు పర్మిట్లు లేక అట్లా కూడా కొంత యువత ఆగమాగమైనటువంటి పరిస్థితి. ఇప్పటికే ఆర్టీసీని ఉచితం చేసిన తర్వాత ఆటోల డ్రైవర్ల పరిస్థితి అధ్వానంగా మారిపోయింది. ఇక మరి ఇప్పుడన్నా కొంత మెరుగుపడేటువంటి అవకాశం ఉందా ఇక చూడాలి. సో మిత్రులారా, ఇవి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి USHODAYAM TELUGU NEWS ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODAYAM TELUGU NEWS channel.